నమస్కారం. నా పేరు Doctor Shivakumar Lal, TPCC spokesperson, campaign committee state coordinator. ఈరోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్ దుండగులు లేదంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు లేదా సంతోష్ రావు వీళ్ళు చేస్తున్న తప్పిదాల మీద ఒక ప్రముఖ ఛానల్ మహాన్యూస్ ఫోన్ ట్యాపింగ్ గురించి చూపిస్తే, మా గురించి పదే పదే చూపిస్తావా అని చెప్పి ఆ మీడియా దగ్గరికి వెళ్ళి, మహాన్యూస్ స్టూడియో దగ్గరికి వెళ్ళి ఆ కార్ల పైన రాళ్ళు వేయడం, అదంతా రాళ్ళు రువ్వడము, లేకపోతే అక్కడ అద్దాలన్నీ ధ్వంసం చేయడం, ఇది మంచి పద్ధతి కాదు. మీడియా కానీ లేదంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇదంతా కూడా ప్రజలకి వాస్తవాలు చూపించడానికి ముందుకొస్తే ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ దొంగతనం చేసింది కాక ఈరోజు ప్రజల ఫోన్లని ట్యాప్ చేస్తూ ఒక భర్త భార్యలను విడాకులు తీసుకునే స్టేజ్ వరకు తీసుకొచ్చిండ్రు అనేది ప్రచారంలోకి వస్తే దగ్గరికి వెళ్ళి మహాన్యూస్ స్టూడియో దగ్గరికి వెళ్ళి ఆ కార్ల పైన రాళ్ళు వేయడం, అదంతా రాళ్ళు రువ్వడము, లేకపోతే అక్కడ అద్దాలన్నీ ధ్వంసం చేయడం, ఇది మంచి పద్ధతి కాదు. మీడియా కానీ లేదంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇదంతా కూడా ప్రజలకి వాస్తవాలు చూపించడానికి ముందుకొస్తే ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ దొంగతనం చేసింది కాక ఈరోజు ప్రజల ఫోన్లని ట్యాప్ చేస్తూ ఒక భర్త భార్యలను విడాకులు తీసుకునే స్టేజ్ వరకు తీసుకొచ్చిండ్రు అనేది ప్రచారంలోకి వస్తే వీళ్ళు వాళ్ళ పార్టీలో ఉన్న కార్యకర్తలని రెచ్చగొట్టి వాళ్ళు పోయినరు. వాళ్ళకి ఎవరికి కూడా దమ్ము లేదు. ఎవరైతే పెద్ద నాయకులు టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనుకున్న వాళ్ళకి ఎవరికి కూడా దమ్ము ధైర్యం లేకుండా సాధారణమైన ఒక కార్యకర్తలని ఉసిగొల్పి పంపించి ఆ మీడియా సంస్థ మీదకి, మహాన్యూస్ మీదకి పంపించడం ఇది దారుణము, మంచి పద్ధతి కాదు. ప్రజల వాణిని వినిపించడానికి వాళ్ళు ఏదైతే రోజు న్యూస్లో జరుగుతున్న సంఘటనలను అందరినీ మనకు ముందుకు తీసుకొచ్చి చూపిస్తున్న మీడియా మీద అట్లా చేయడం మంచిది కాదు. ఇది దారుణము, మంచి పద్ధతి కాదు. అదే కాకుండా ఎవరైతే టీఆర్ఎస్లో టీ న్యూస్లో ఎవరైతే యాంకర్ ఉండెనో ఆ అమ్మాయిని కూడా ఈ సంతోష్ రావు అనుచరుడుకి ఆమెకు సంబంధం ఉంది. ఆమెని మొత్తానికి భయభ్రాంతులు చేసి ఆమె సూసైడ్ చేసుకునేలాగా కూడా చేయడం జరిగింది. ఆ కథనం కూడా ఒక రకంగా దారుణమే. ఈ టీఆర్ఎస్, బీఆర్ఎస్ వాళ్ళు కానీ వాళ్ళ అనుచరులు కానీ ఇటువంటి విధ్వంసం ఎక్కువ చేయడం జరుగుతుంది. అదే టాపిక్ని డైవర్ట్ చేయడానికి ఏదైతే టీ న్యూస్లో ఎవరైతే యాంకర్ సూసైడ్ చేసుకున్న మాటని డైవర్ట్ చేయడానికి ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది టీఆర్ఎస్, బీఆర్ఎస్ నాయకత్వం. గతంలో 10 సంవత్సరాలు విధ్వంసం తెలంగాణలో చేసింది కాక ఇప్పుడు కూడా అదే స్టైల్లో చేస్తుంది. ఇంకా మేము అధికారంలో ఉన్నామనే ఆలోచిస్తున్నారు. వాళ్ళకు ప్రజలు మంచి తగిన బుద్ధి చెప్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా చట్టం దానిపైన అది చేసుకుంటూ పోతుంది అనేది ఖచ్చితంగా వాళ్ళు ఒక్కొక్కరుగా అందరుగా లోపలికి పోతారు. ఇది తథ్యం.